చామంతి మొక్క నుంచి మనం కొమ్మలు తీసుకున్నట్టయితే ఈ విధంగా మంచి వేర్లతో వస్తాయండి. హాయ్, హలో, నమస్తే, welcome to Yashika garden. ఈరోజు ఈ వీడియోలో మన గార్డెన్లో ఉన్న ఇదంతా కూడా చూడండి, చామంతి తోట అనమాట. అంటే చామంతి మొక్కలు కాకుండా చామంతి తోట అని పిలవచ్చు. అంత ఎక్కువగా ఉన్నాయన్నమాట. మొత్తం అంతా కూడా బాగా అల్లేసినట్టు అయిపోయింది. బోల్డ్ అన్ని మొక్కలు వచ్చేసాయి అనమాట. అంటులు చాలా ఎక్కువగా వచ్చాయి. కానీ ఈరోజు ఏంటంటే అంటులు కాకుండా మీకు కొమ్మలు ఏ విధంగా నాటుకోవచ్చు, అవి ఎలా వస్తాయి మీకు అనేది క్లియర్గా ఈ వీడియోలో చెప్తానండి. అలాగే ఇక్కడ నుంచి మనకి ఏంటంటే చామంతుల సీజన్ స్టార్ట్ అయిపోయింది. మనం చామంతి మొక్కలు ఏదైతే ఉన్నాయో వాటిలన్నిటికీ కూడా కేర్ తీసుకుంటూ ఉండాలి. అలా తీసుకున్నట్టయితే మనకి ఒక 20-25 డేస్లోంచి మనకు మొగ్గలు స్టార్ట్ అయిపోతాయి అనమాట. ఇది చూసారా, ఇవన్నీ ఎండిపోయిన ఆకులు, తర్వాత కొమ్మలన్నీ కూడా ఎలా అయిపోయాయో, పెద్ద పెద్ద కొమ్మలు అయిపోయి మొత్తం అంతా కూడా బాగా పెరిగిపోయాయి అనమాట. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసుకున్నట్టయితే మనం ఆ కట్ చేసిన కొమ్మలు మనం వేరే ప్లేస్కి వేసుకోవచ్చు. అలాగే మనం ఎక్కడైతే కట్ చేస్తామో అక్కడి నుంచి మంచిగా బాగా కొమ్మలు స్టార్ట్ అవుతాయి. అలాగే వచ్చిన ప్రతి కొమ్మలకి కూడా మనకి మొగ్గలు కూడా వచ్చేస్తాయి అన్నమాట. అందువల్ల ఏంటంటే ఈరోజు నేను ఈ కొమ్మలన్నీ కూడా కట్ చేసుకుంటాను. అది ఎలా కట్ చేసుకుంటాను ఏంటని చూపిస్తాను. అదేవిధంగా ఆ కొమ్మలు మనం ఎలా నాటుకోవాలని కూడా చెప్తాను. చూసారు కదా, ఇదంతా కూడా ఏంటంటే మనకి కిందన వేసాం కనుక ఇవి ఎలాగైతే మనకి పెరుగుతున్నాయో, అంటే మనకి మొక్కలు అయితే ఎలాగైతే పెరుగుతున్నాయో అలాగే గడ్డి కూడా అదే విధంగా పెరిగిపోతుందండి. ఇదైతే మాత్రం కుళ్ళిపోయిన అరటిపళ్ళు అనమాట. నేను అరటిపళ్ళు ఏదైతే ఉన్నాయో అవి మొక్క మొదలు వేసేస్తుంటాను. ఇది వర్షాలు పడుతున్నాయి కనుక అది మట్టిలో కలిసిపోయి ఇదంతా కూడా మనకి మొక్కలకి మంచి బలాన్ని ఇస్తుంది. ఏది కూడా అంటే పాడైపోయిన పళ్ళు లాంటివి కానీ తొక్కలు కానీ ఏది కూడా మనం పడేయకుండా ఇలాంటి ఏదో మొక్క మొదలు మనం వేసేసుకున్నట్టయితే అవి మళ్ళీ మనకి మన మొక్కలకు మంచి బలాన్ని కంపోస్ట్గా తయారవుతాయి అనమాట. ఇప్పుడు చూసారు కదా, ఈ కొమ్మలన్నీ బాగా పెరిగిపోయినాయి కదండి. ఇవన్నీ కూడా నేను కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా కట్ చేసుకుంటే మనకి ఏంటంటే అక్కడి నుంచి మనకి మొక్క ఏదైతే ఉందో బాగా కొంచెం గుబురుగా పెరుగుతుంది. అలాగే వచ్చిన మొక్క నుంచి కొమ్మలు ఏదైతే మొదలయ్యాయో అక్కడి నుంచి మనకు మొగ్గలు కూడా స్టార్ట్ అయిపోతాయి. అలాగే కొంచెం ఎప్సమ్ సాల్ట్ కానీ లేదంటే మస్టర్డ్ కేక్ కానీ అలాంటివి ఏదైనా ఇస్తూ ఉండాలన్నమాట. ఇక్కడి నుంచి కొంచెం కేర్ తీసుకున్నట్టయితే మనకు త్వరగా పువ్వులు పూయటానికి అవకాశం ఉంటుంది అనమాట. చూడండి మంచిగా ఇదన్నీ కూడా మొక్క అయితే మాత్రం అన్ని మొక్కలు కూడా చాలా హెల్తీగా ఉన్నాయన్నమాట. ఇది చూసారా, ఇదైతే కుండీలోని కొన్ని కిందనే వేసాను. అంటే నాకు ప్లేస్ ఎక్కువగా ఎలాగా మాకు ప్లేస్ ఉంది కనుక కొన్ని కుండీలు వేసాను. అలాగే కొంత ఏంటంటే నేలపై వేసాను. కుండీలో వేసిన దానికన్నా నేలపై వేసినట్లకి ఎక్కువగా అంట్లు వచ్చాయండి. అదేవిధంగా మొక్కలు కూడా చాలా ఎక్కువగా వస్తాయి. ఇప్పుడు ఈ కుండీ ఏంటంటే కుండీలో ఉన్నవన్నీ చూసారు కదా, కిందనున్న దానికన్నా కుండీలో కొమ్మలు మరీ పక్కగా అంటే పొడవుగా ఎదిగిపోయి అంత బాగాలేదనమాట, ముదిరిపోయినట్టు అయిపోయి. అందుకని ఇవన్నీ కూడా నేను ఇప్పుడు కట్ చేసుకుంటున్నాను. చూడండి, కుండీలో ఉన్న కొమ్మలన్నీ కూడా అంటే పెద్ద పెద్దగా ఉన్నవన్నీ కూడా ఈ విధంగా నేను కట్ చేసుకుంటున్నాను అనమాట. అలాగని ఇవన్నీ కూడా మనం ఏం పాడు చేయవసరం లేదండి. ఇవి తీసుకెళ్ళి మనం ఇంకో దగ్గర వేసుకున్నట్టయితే అవి కూడా మనకి దగ్గర ఒక అంటే 10-15 రోజుల్లో మనకి ఈజీగా కూడా మళ్ళీ వేర్లు వచ్చేస్తాయండి. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది కనుక మనం ఈజీగా వేసేసుకోవచ్చు.
అలాగే అంటే నా దగ్గర అయితే ఎక్కువ మొక్కలు ఉన్నాయి కనుక వీటిని ఇలా ఉంచేసుకోవచ్చు. అలా లేని వాళ్ళు ఏంటంటే ఒక మొక్క ద్వారా మనం బోల్డ్ అని మొక్కలు తయారు చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇటువంటి కొమ్మలన్నీ కూడా మనం కట్ చేసుకున్నట్టయితే, అలాగే లేదు అంటే మనం ఎక్కడికైనా వెళ్ళి కొన్ని మొక్కలు ఎవరి దగ్గర చిన్న కొమ్మలు తెచ్చుకున్నా కూడా మనం మొక్కలుగా వేసుకోవచ్చు. ఇది చూసారు కదా, చాలా ఈజీగా నేనైతే ఇలాగే గుచ్చేస్తున్నానండి. దీనికి పెద్దగా గొయ్యలు తవ్వటం కానీ లేకపోతే ఏది చేయడం అయితే లేదు. జస్ట్ ఏంటంటే ఆ కొమ్మ ఏదైతే ఉందో అది తీసుకొని మనకి ఎలాగే ఇదంతా మట్టి నేల అంతా కూడా వర్షాలు పడడం వల్ల కొంచెం మెత్తగా అయిపోయిందనమాట. ఈ విధంగా గుచ్చేస్తున్నాను. ఇలా గుచ్చేస్తుంటే లోపలికి వెళ్ళిపోద్ది అనమాట. ఒక 2-3 రోజులు మనకి ఏంటంటే మొక్క వాడిపోయినట్టుగా అనిపిస్తుంది. కానీ తర్వాత మళ్ళీ ఒక 4-5 రోజుల తర్వాత మొక్క మాత్రం మళ్ళీ మామూలుగా హెల్తీగా వచ్చేస్తుంది. అలాగే ఒక 10-15 రోజులకి మనకి వేర్లు కూడా వచ్చేస్తాయి అన్నమాట. మీకు అది కూడా చూపిస్తాను నేను. చూసారా, ఈ విధంగా వేసుకున్నాను. ఇప్పుడు చూడండి ఏంటంటే ఇలా పడిపోయినట్టు వాడిపోయినట్టు ఉంటాయి అది, కానీ అది ఏం కాదు. ఇప్పుడు మనం పెట్టినప్పుడు ఏంటంటే ఇలాగ కొమ్మలు ఏదైతే ఉన్నాయో ఈ టైంలో మనం వేసిన వెంటనే కొంచెం నీళ్ళు చల్లుకుంటే సరిపోతుంది. లేదు వర్షాలు పడ్డాయంటే అలా వదిలేసినా పర్వాలేదు. ఈరోజు ప్రస్తుతానికి మాకైతే వర్షం పడలేదు కనుక నేను కొంచెం నీళ్ళు వేసుకుంటున్నాను. ఇలా ఏంటంటే ఈరోజు ఒకసారి మళ్ళీ రేపు ఒకసారి వేసుకుంటే సరిపోద్ది. నేను అలా వేసుకున్న కొమ్మలు మీకు చూపిస్తాను చూడండి. నేను ఒక దగ్గర ఏంటంటే ఒక 10 to 15 days ముందు నేను కొన్ని ఒక 2-3 కొమ్మలు ఇలా నాటుకున్నాను అనమాట. చిన్న కొమ్మలు తీసి అసలు అంటే వర్షాలు పడుతున్నాయి కదని చెప్పేసి నాటుకున్నాను చూడండి. ఇవన్నింటికి కూడా నాకు తెలిసి వేర్లు వచ్చేసి ఉండొచ్చు. ఇది మొత్తం ఒక 4 కొమ్మలు. ఇవి మీకు చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటనేది. ముందుగా ఏంటంటే ఇది తీద్దాము. ఇది తీసి అంటే నేను ప్రతిసారి కొమ్మలు కూడా నాటుతూ ఉంటాను అనమాట. కట్ చేసిన కొమ్మలన్నీ కూడా నాటేస్తుంటాను. ఇది చూపిస్తాను మీకు ఎలా వచ్చింది ఏంటనేది. ఈజీగా వస్తాయండి వేర్లు అయితే మాత్రం. ఒక 10 డేస్, నేను 15 డేస్ అవుతుంది కనుక ఈ వేర్లు అయితే మాత్రం వస్తాయి. ఇది చూసారు కదా, వేర్లు వచ్చాయి అన్నమాట. మీకు క్లియర్గా కనిపిస్తుందా? మొత్తం అన్నీ కూడా వేర్లు వచ్చాయి. కొమ్మకైతే మాత్రం వేర్లు వచ్చాయి. ఈ విధంగా మొత్తం ఈ మొక్కలన్నిటికీ కూడా మీరు వేసేసుకుంటే కొమ్మలు ఈజీగా బోల్డ్ తోట అయిపోతుందండి. మీకు ఈ వీడియోలో ఏదైనా కంటెంట్ ఉందనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.